నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ క్యాబేజీ పచ్చడి అండి. చిన్నమ్మ గారు, అసలు క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ క్యాబేజీ పచ్చడి చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. నిజంగా చెప్తున్నాను, తినే వరకు నాకు కూడా తెలియదండి ఇది క్యాబేజీ పచ్చడి అని. అక్క నా కోసం ఎంతో ప్రేమగా చేసింది. తిన్న తర్వాత చెప్పింది ఇది క్యాబేజీ పచ్చడి అని. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. లేటెందుకు మరి, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా సన్నగా తరిగిన అరకిలో క్యాబేజీని వాటర్లో వేసుకుందామండి. అలానే ఏడు పచ్చిమిర్చి కూడా వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు క్యాబేజీ పచ్చడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, వన్ టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి తగినంత సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి, శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీ, వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి క్యాబేజీని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో నిమిషం పాటు కుక్ చేసుకుందాం. క్యాబేజీని మరీ ఎక్కువగా కుక్ చేయొద్దు, లైట్గా పచ్చిపోయేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం కుక్ చేసుకున్న తర్వాత కుక్ చేసిన క్యాబేజీని, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్, ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న చట్నీని వేరే బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. మేము పచ్చడి స్పైసీగా తింటాం కాబట్టి మిర్చి ఎక్కువ వేసుకున్నాం. మీరు తక్కువ తినేవాళ్ళంటే చూసి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చివరగా ఇంగు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. తాలింపు బాగా ఫ్రై అయ్యి రెడీ అయిన తర్వాత రెడీ చేసుకున్న ఈ తాలింపుని ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న మన క్యాబేజీలోకి ఈ వేడి వేడి తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పచ్చడి రెడీ అండి. చిన్నమ్మ గారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇంకా ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.